Hi friends, welcome to my YouTube channel Jeevipraku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటంటే, మీకు ఫోటో చూడంగానే అర్థమవుతుంది కదా. సో శనగపప్పు వడలు అనమాట. ఎలా టేస్టీగా ఎలా రావాలి వీడియోలో క్లియర్గా చెప్పాను. సో మీరు ఈ వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఎందుకో వడ తినాలనిపిస్తుంది, మసాలా వడ అనమాట. సో దానికి నేను వడ చేస్తున్నాను. చూడండి, ఈ వడకి మనం శనగపప్పు ఈ విధంగా 2 అవర్లు నానపెట్టుకుంటే చాలన్నమాట. సో ఒక 2 అవర్స్ ఇలా వాటర్లో నానపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎలా చేయాలి చూద్దామండి. దీనికి మొదటిగా మనం ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఆనియన్ కట్ చేసుకున్నాక అదే ఎర్రగడ్డ స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకొని కరివేపాకు కొంచెం, పుదీనా కొంచెం, కొత్తిమీర, అదేవిధంగా ఈ లవంగం, పచ్చిమిరపకాయ ఇన్ని తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ శనగపప్పును గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండర్లోకి వేసుకొని శనగపప్పు, పచ్చిమిరపకాయ చూపించా కదా, పచ్చిమిరపకాయ, లవంగము, ఉప్పు అందులోకి వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తట్టితే మనం అలానే ఉంటుంది కదా, ఇరగదనమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం గ్రైండ్ చేసుకొని దగ్గర దగ్గర, అంటే చాలా నున్నగా కూడా గ్రైండ్ చేయకూడదు, అట్లట్లా ఒక్కొక్క బాల్ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి వడ బాగుండేది. సో ఈ కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అందులోకి వేద్దాం. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా కొత్తిమీర, పుదీనా, ఎర్రగడ్డ అన్నీ వేసి ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటే చాలన్నమాట. చూడండి, ఇలా తట్టుకొని వేసుకోవచ్చు. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో కొంచెం సోడా వేద్దాం అందులో. చూడండి, కొంచెం సోడా వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. సో సోడాను వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందామండి. సో ఈ విధంగా పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ లైట్గా కొంచెం బాగా వేడవ్వగానే ఇప్పుడు మనం వడలు అందులోకి వేద్దామండి. చిన్న చిన్నగా వేద్దాం. కొందరు పెద్ద పెద్దగా చేస్తారు కదా, మీ ఇష్టము. నేనైతే ఎప్పుడు ఈ విధంగా చేసుకుంటా, చిన్న చిన్నగా. సో ఈ విధంగా వేస్తున్నాను అన్నమాట.
సో ఈ విధంగా అన్నీ తిప్పుకున్నాక అన్ని వడలు కూడా ఈ విధంగా కొంచెం బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సో అంతవరకు కాంచుకుందాం, బాగా వేయించుకుందాం, ఫ్రై చేసుకుందామండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వడలు రెడీ అయిపోయాయి. ఇంకా తీసేద్దామండి, ప్లేట్లోకి తీసుకునేద్దాం.
అంతే ఫ్రెండ్స్, ప్లేట్లోకి తీసుకునేసాము. చూడండి వడలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చిందనమాట. బాగా మెత్తగా చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.